Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ఈ రోజుటి వీడియోలో గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి అంటూ గౌరమ్మ హారతి పాట పాడి వినిపించబోతున్నానండి. సంక్రాంతి పండుగ వచ్చిందంటే అందరూ కూడా ముఖ్యంగా సంక్రాంతి రోజున గౌరీదేవిని పూజిస్తూ ఉంటాము. అలాగే తదియ పండక్కి గౌరీదేవిని పూజిస్తూ ఉంటాము. ఇలా ప్రత్యేకంగా కూడా గౌరీమాత పూజలు ఎన్నో చేస్తూ ఉంటాము. ప్రతిరోజు కూడా మనం గౌరమ్మదేవి పూజ చేస్తూ ఉంటాం కదండి. అలా ప్రతిరోజు గౌరమ్మ హారతి ఇచ్చేటప్పుడు ఈ హారతి పాటను పాడుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా గల్లు గల్లున రావే అంటూ గౌరమ్మ హారతి పాట వినేద్దామా?
గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని పట్టపురాణివే. గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని ముద్దుల గుమ్మవే. పట్టు చీర రవిక పెట్టెదా శ్రీ గౌరీదేవి పచ్చాని గాజులేసేదా. పట్టు చీర రవిక పెట్టెదా శ్రీ గౌరీదేవి పచ్చాని గాజులేసేదా. గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని ముద్దుల గుమ్మవే. పసుపు పారాని పెట్టెదా శ్రీ గౌరీదేవి పచ్చాల హారమేసెదా. పసుపు పారాని పెట్టెదా శ్రీ గౌరీదేవి పచ్చాల హారమేసెదా. గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని ముద్దుల గుమ్మవే. నుదుట కుంకుమ పెట్టెదా శ్రీ గౌరీదేవి కాసుల హారమేసెదా. నుదుట కుంకుమ పెట్టెదా శ్రీ గౌరీదేవి కాసుల హారమేసెదా. గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని ముద్దుల గుమ్మవే. ముదము తోడ నిన్ను కొలిచెదా శ్రీ గౌరీదేవి ముత్యాల హారమేసెదా. ముదము తోడ నిన్ను కొలిచెదా శ్రీ గౌరీదేవి ముత్యాల హారమేసెదా. గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని పట్టపురానివే. సిగలోన పూలు పెట్టెదా శ్రీ గౌరీదేవి శిరసు వంచి దండమెట్టెదా. సిగలోన పూలు పెట్టెదా శ్రీ గౌరీదేవి శిరసు వంచి దండమెట్టెదా. గల్లో గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని పట్టపురానివే.
మనసారా నిన్ను తలిచెదా శ్రీ గౌరీదేవి మల్లె పూల మాల వేసెదా. మనసారా నిన్ను తలిచెదా శ్రీ గౌరీదేవి మల్లె పూల మాల వేసెదా. గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని పట్టాపురానివే. చేతి నిండా గాజులేసెదా శ్రీ గౌరీదేవి చేతులార సేవ చేసెదా. చేతి నిండా గాజులేసెదా శ్రీ గౌరీదేవి చేతులార సేవ చేసెదా. గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని పట్టాపురానివే. కాలాకు గజ్జలెట్టెదా శ్రీ గౌరీదేవి కనులారా నిన్ను గాంచెదా. కాలాకు గజ్జలెట్టెదా శ్రీ గౌరీదేవి కనులారా నిన్ను గాంచెదా. గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని పట్టాపురానివే. పరమాన్నము నీకు పెట్టెదా శ్రీ గౌరీదేవి అర్చన చేసి హారతిచ్చెదా. పరమాన్నము నీకు పెట్టెదా శ్రీ గౌరీదేవి అర్చన చేసి హారతిచ్చెదా. గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని పట్టాపురానివే. గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని ముద్దుల గుమ్మవే. గల్లు గల్లున రావే శ్రీ గౌరీదేవి శివుని ముద్దుల గుమ్మవే.
ఫ్రెండ్స్, మీకు ఈ పాట నచ్చిందని అనుకుంటున్నానండి. ప్రతిరోజు గౌరమ్మ పూజ చేసేటప్పుడు ఈ పాట నేర్చుకుని పాడుకుందామా మరి? మీరు ఇచ్చే లైక్తో, మీరు చేసే కామెంట్తో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. నా ఛానల్లో ఇలా ఎన్నో రకాల హారతి పాటలు, festival stories, guideline videos, kitty party games, అలాగే మేము కిట్టి పార్టీలో ఏ విధంగా ఎంజాయ్ చేస్తామో కొన్ని కిట్టి పార్టీ వీడియోస్ కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చిన వీడియో ఉంటే షేర్ చేయండి. Thank you for watching this video.